ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శివాయ గురువే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థాః నమస్తస్తే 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 నమో నమః. ఆపదారపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోభజనాం. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. ప్రతిరోజులాగే మనం అంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క జ్యేష్ఠమాస ఫలితాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. జ్యేష్ఠమాసంలో ఫలితంలో భాగంగా ప్రధానంగా త్రిగ్రహ కూటమి జూన్ నెల మాసంలో విశేషంగా పదిహేడవ తారీఖున సంభవిస్తుంది. కావున ఈ జూన్ నెల మాసంలో వచ్చే ఆ జ్యేష్ఠ మాసంలో వచ్చే పదిహేడో తారీఖు రోజున వచ్చే విశేషమైన ఫలితం అంతా కూడా మూడు గ్రహాలు మిథున రాశిలో సంచారం చేయడం, విశేషంగా సూర్యగ్రహం అంతా కూడా మిథున సంక్రమణం అంతా కూడా జరగడం, ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా సూర్యగ్రహం ప్రవేశం చేసి ఒక మూడు గ్రహాలతో కలయిక బుధాత్యోగం మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క మూడు గ్రహాలు ఇచ్చే ఫలితాలతో భాగంగా మరియు ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి మరియు అర్ధాష్టమ శని అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారరీత్యా గ్రహాల యొక్క ఆ ఫలితాల్లో అంతా కూడా భావ ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ విశేషంగా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్యగ్రహణం అంతా కూడా సూర్యగ్రహం ప్రధానంగా చూసుకుంటే కారకత్వాలుగా సూర్యగ్రహం అంతా కూడా ప్రచండ మార్తాండుడుగా ప్రధానంగా ప్రధానంగా ప్రతి ఒక్క జీవుడికంతా కూడా ఆధారశక్తిగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్య ప్రదాతక మరియు సర్వగ్రహ దోష నివారణకి గ్రహరాజుగా చెప్పడం జరుగుతుంది. విశేషంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలి అంటే కనుక బుధాదిత్యయోగం ప్రతి ఒక్క జాతకుల్లో యోగం అనేది ఉండాలి. బుధాదిత్యయోగం క్రియ కేంద్ర స్థానంలో కనుక బుధాదిత్యయోగంలో ఉండి మేషరాశిలో కనుక సూర్య భగవానుడు ఉచ్చస్థానం పొంది బుధాదిత్యయోగం ఉంటే కనుక శీఘ్రంగా వాళ్ళకి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ గవర్నమెంట్ జాబ్స్ లభించడానికి కానీ ప్రధానంగా సూర్య భగవానుడు గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతాడు. ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం సంపాదించడానికి అంతా కూడా సూర్య భగవానుడు కారణమవుతుంటారు ప్రధానంగా. మరియు ఇక్కడ బుధుడంతా కూడా వ్యాపార కారకుడు, విద్యకారకుడు. ప్రధానంగా విదేశంలో విద్య కోసం ప్రయత్నం చేసుకోవడానికి కారణమవుతుంది, మేధాశక్తికి కారణమవుతుంది. ప్రధానంగా ఈ యొక్క అర్థశాస్త్రానికి కానీ మరియు మేనేజ్మెంట్ ఫీల్డ్లో అయినా కానీ మరియు బిజినెస్ కంటెంట్స్లో కానీ బిజినెస్ అంటే ఫైనాన్షియల్ బిజినెస్ కానీ మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ బుధుడంతా కూడా వ్యాపార సంఘానికి అంతా కూడా కారణమవుతాడు మరియు ఫైనాన్షియల్ బిజినెస్కి అంతా కూడా కారణమవుతాడు. ఈ యొక్క ధన సంబంధమైన విషయాలు వ్యాపారం అంతా కూడా కారణమవుతూ ఉంటాడు. బృహస్పతి అంతా కూడా పుణ్యప్రదాతక. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కూడా పుణ్య యజ్ఞాతికృతులకు కానీ అఖండమైన పుణ్య ఫలితాలు ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మరియు పుత్రకారకుడుగా మరియు ప్రతి ఒక్క వ్యాపారంలో ఉన్నతమైన స్థితి కారణమవుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి గురుబలం అంతా కూడా కారణమవుతుంది. ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత, రవి సంక్రమణం అంతా కూడా ఈ యొక్క జూన్ నెల మాసంలో జరిగిన తర్వాత త్రిగ్రహ కూటమి ఏర్పడుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి, బుధ, బృహస్పతి కలయిక, సూర్యగ్రహము మరియు బుధుడు మరియు బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేసే సమయాన్ని అంతా కూడా త్రిగ్రహ కూటమి, మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి కావున దీన్ని త్రిగ్రహ కూటమి అంటారు. విశేషంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేయడం వల్ల ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండి కనుక అనారోగ్య ఇబ్బందులతో బాధపడుతున్నా కానీ, అనుకున్న పనులంతా కూడా వాయిదా పడుతున్నా కానీ, ప్రధానంగా ఇంట్లో చికాకులు అవుతున్నా కానీ, ఆర్థికంగా ఏమైనా వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నా కానీ, ఇది కారణం అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు కొంచెం పాపగ్రహంతో కలత్రమే ఉండడం వల్ల, కలయిక వల్ల వస్తుందని చెప్పేసి తెలుసుకోవాలి. ప్రధానంగా మీ జన్మజాతకంలో కూడా చూపించుకొని ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితి మీదకి అన్వయం చేసుకొని కంపేర్ చేసుకొని చూసుకొని చేసుకోవాలన్నమాట పరిహారం అనేది. విశేషంగా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకున్న తర్వాత పరిహారం చేసుకుంటే కనుక అఖండ పుణ్య ఫలితాలు, శీఘ్రంగా అష్టైశ్వర్య యోగం అంతా కూడా ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారీత్యా ఫలితాలంతా కూడా చెప్తున్నాం. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. విశ్లేషకుడంతా కూడా ఈ వీడియోలంతా కూడా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా విశేషంగా అంతా కూడా ఈ త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా రవి సంక్రమణలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే శీఘ్రంగా ధనయోగము, ధనప్రాప్తి, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, అఖండమైన ధనప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో వృద్ధి కావాలంటే ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఈ త్రిగ్రహ కూటమి వల్ల ఏమైనా అనుకోని ఇబ్బందులు జరుగుతాయా, ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గోమాత సేవ చేయడం వల్ల ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కానీ శీఘ్రంగా మీరు బయటపడి అఖండమైన అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. రావి చెట్టుకంతా కూడా ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ఎవరైతే చేస్తుంటారో, ఏ జాతకుడైతే ప్రతి ఒక్క మానవుడంతా కూడా చేస్తుంటారు. ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉంటుంది ఆ వృక్షరాజం అంతా కూడా. ఆ వృక్షరాజానికి ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః అనే నామంతో ఆ రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల, దేవాలయ ప్రాంగణంలో చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. మీ జాతకంలో ఉండే ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి, ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కూష్మాండ దానాన్ని మీరు ఆచరించడం వల్ల, తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణత్వంకి దానం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభాన్ని గణించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ త్రి త్రిగ్రహ కూటమి సమయంలో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో చూసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. మిథున రాశి జాతకులకి విశేషంగా త్రిగ్రహ కూటమి సమయంలో ప్రధానంగా రవి సంక్రమణం అంతా కూడా మిథున రాశిలో సంభవిస్తుంది. జ్యేష్ఠ మాసంలో విశేషంగా జూన్ మాసంలో పదిహేడో తారీఖు రోజున సంభవిస్తుంది. కావున విశేషంగా చూసుకుంటే రవి బుధ బృహస్పతి కలయిక అంతా కూడా మిథున రాశిలో సంభవిస్తుంది. ఈ యొక్క రాశిలో అంతా కూడా మూడు గ్రహాల కలయిక అంతా కూడా దత్తాత్రేయ యోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మూడు గ్రహాలన్నీ కూడా కలవడం అనేది విశేషమైన ఫలితాలుగా చెప్పడం, కానీ శ్రమతో కూడిన సంపాదన అనేది ఉంటుంది వీళ్ళకంతా కూడా. ప్రధానంగా సప్తమాధిపతి ఎప్పుడైతే రాశిలో సంచారం చేస్తుంటారో అఖండ పుణ్యయోగము, వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది. మంచి రాజకీయంలో ప్రవేశం చేసుకుని ఉన్నత పదవి లభించడానికి అవకాశం ఉంటుంది. మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే వ్యాపారంలో అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ శ్రమతో కూడిన సంపాదన అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా కుంకుమార్చన అంతా కూడా చేసుకుంటూ ఉంటారు, ఖడ్గమాల స్తోత్రంతో కానీ విశేషంగా శ్రీ సూక్త విధానంగా సహస్రనామార్చన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల ఐశ్వర్యయోగం సిద్ధించడానికి, వ్యాపారస్తులకి ఉద్యోగంలో మార్పులు జరగడానికి, స్థాన చలనం జరగడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశాల్లో ఎవరైతే కనుక మంచి విద్య కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో ప్రధానంగా మీరంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విద్య విద్య ఉద్యోగం ఐశ్వర్యం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలక పిండి గ్రాసం అంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల, ప్రధానంగా ఉలవలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల కానీ, ప్రధానంగా బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండ ఈశ్వరయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కానీ శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. విశేషంగా బాగా శ్రమిస్తే కానీ సంపాదన అనేది రాదు. దీని ద్వారా ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా అన్నదానం అంతా కూడా చేసుకుంటూ ఉండాలి. బీదవాళ్ళకు చేయడం వల్ల కానీ, దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల, మీకు తోచిన విధానంగా సహాయం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. తద్వారా మీరంతా కూడా ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని నామస్మరణ చేసుకోండి. ఓం వారాహి దేవియే నమః నామాన్ని నిత్యం కూడా స్మరణ చేసుకుంటూ ఉండండి, నామ జపం చేయండి, అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. మేము చేసే వారాహి హోమంలో కానీ రాజశ్యామల హోమంలో కానీ పాల్గొనడం వల్ల అఖండ పుణ్యయోగము, జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని విశ్లేషణ చేయించుకోవడం వల్ల మా ద్వారా మేమంతా కూడా జన్మజాతకం అంతా కూడా శాస్త్ర ప్రమాణకంగా మీకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చూపిస్తాం. కావున మీరంతా కూడా ఈ యొక్క అవకాశం అంతా కూడా సద్వినియోగం చేసుకోండి. తద్వారా మీరంతా కూడా జాతకంలో ఉండే దోషాల నుంచి విడిపడి ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఐశ్వర్యయోగము, ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. విదేశీయాన యోగం అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ఆర్థికంగా ఫైనాన్స్ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. IT రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులు కూడా మంచి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ.